దశలవారిగా అభివృద్ధి కోసం ప్రత్యేక కృషి చేస్తామని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం vemulawada అర్బన్ మండలం మారుపాక గ్రామంలో నూతన పల్లె దవాఖానతో పాటు సీసీ రోడ్లకు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ పల్లె దవాఖానల ద్వారా పేద ప్రజలకు వైద్యం అందుబాటులో ఉంటుందని అన్నారు. ప్రజలకు అనారోగ్య సమస్యలు ఉంటే దూర ప్రాంతాలకు వెళ్లకుండా అందుబాటులోనే పల్లె దవాఖాన ద్వారా చికిత్స జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమాన్ని ఒకవైపు, అభివృద్ధిని మరోవైపు కొనసాగిస్తుందని అన్నారు. అభివృద్ధి అనేది కొనసాగిస్తూ మన ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉండడానికి కృషి చేస్తానన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు చేస్తానని అన్నారు.
నాకు సైడ్
ఉన్నాయి లైన్ ఉన్నాయి. బాగా ఇది పట్టుకో, కవర్ పట్టుకో.
నూతన హాస్పిటల్ ప్రారంభోత్సవ సమయేన శుభముహూర్తోస్తు.
గ్రామంలో పల్లె దవాఖానా నిర్మించడం జరిగింది. దానికి పెద్దలు గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండాలన్న ఆలోచనతోని ఈ హాస్పిటల్ నిర్మాణం జరిగింది. దీనికి అన్ని రకాలుగా మన గ్రామ ప్రజలందరూ వచ్చి దగ్గరే ఉండి ఏఎన్ఎంలు కానీ, చిన్నపిల్లలకి ఇంజక్షన్స్ కానీ ఏదైనా అందుబాటులో ఉన్న ఆలోచనతోనే చేయడం జరిగింది. దయచేసి ఇంకా కూడా ముందు ముందు మా గ్రామం సంబంధించిన సమస్యలు ఉంటే ఎమ్మెల్యే గారు చేయాలని చెప్పి వారిని కోరుకోవడం జరుగుతుంది. దీనికి పార్టీలతో సంబంధం లేకుండా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామన్న ఆలోచన, దీనికి మీరు అందరూ సహకరించగలరు. ప్రజల ఉపయోగం కొరకు ఏదైనా సరే ఎవరమైనా చేయొచ్చు అనే ఆలోచనతోని మనం పనిచేసుకుందాం. మీ అందరికీ కృతజ్ఞత.
గ్రామంలో పల్లె దవాఖాన ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇటు కార్యక్రమంలో పాల్గొన్న సర్పంచ్, గ్రామ ప్రజలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇటు దవాఖాను ప్రజలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. మారుపాక రోడ్డు నుంచి మరి చంద్రగిరి రోడ్డు వరకు మరి రోడ్డుకు మరి గౌడ కులస్తులకి మరి ఇబ్బంది కలుగుతుంది, ప్రజలకు కూడా సరి ఇబ్బంది అవుతుంది. మరి ఆ రోడ్డుకు నిధులు కేటాయించి మరి చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ముందు ముందు ఏం సమస్యలు ఉన్నా అన్నీ మరి పరిష్కరించ చేయాలని కోరుకుంటాను సార్. ఈ ప్రజలకు ఇబ్బంది కలగకుండా మరి ఇట్టి అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాను.
మారుపాక గ్రామంలో నూతనంగా నిర్మించినటువంటి పల్లె దవాఖానా పేదలకు వైద్య సేవలు అందించేటువంటి క్రమంలో గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి వారికి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు వెంటనే వచ్చి మరి చికిత్స చేసుకోవడానికి, పరీక్షలు జరుపుకోవడానికి ఉపయోగపడే విధంగా మరి నిర్మాణం కాబట్టి నేడు నా చేతి మీదుగా ప్రారంభం కాబట్టినటువంటి పల్లె దవాఖానా కార్యక్రమం. అదేవిధంగా నూతనంగా సీసీ రోడ్ల నిర్మాణాన్ని కూడా భూమి పూజ చేసుకున్నటువంటి సందర్భంలో మరి మారుపాక గ్రామ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మరి పల్లెలలో అభివృద్ధి అనేది, సంక్షేమం అనేది రెండు కళ్ళలాగా వ్యవసాయం చేసినప్పుడు జోడెడ్లు ఏ విధంగా వ్యవసాయానికి అవసరమో ప్రభుత్వాల ద్వారా కూడా సంక్షేమాన్ని ఓవైపు, అభివృద్ధిని ఓవైపు పరిగెత్తిస్తూ గ్రామాల పల్లెల అభివృద్ధి కోసం పనిచేయాల్సిన బాధ్యత ఉన్నటువంటి తరుణంలో వాటిని ప్రజలకు ఉపయోగపడే విధంగా నిధులు తీసుకుని వచ్చి మరి ఆయా ప్రాంతాలు అభివృద్ధి చేయడం ఓ లక్ష్యంగా ఆయా ప్రభుత్వాలు లక్ష్యాలు వేరైనా అభివృద్ధి అనేది ఒకటే. కాబట్టి ఈరోజు ఇక్కడ పల్లె దవాఖాన ప్రారంభం చేసుకోవడంతో పాటు ఇంక ఈ గ్రామంలో ఉన్న సమస్యలు గౌరవ సర్పంచ్ గారు కానీ, ఎంపీపీ గారు కానీ, లేదా గ్రామంలో పెద్దలు ఇంతవరకు నేను ఎన్నికలప్పుడు కూడా ఈ గ్రామానికి వచ్చినప్పుడు అనేక సమస్యలు చెప్పినప్పుడు కూడా ఆ సమస్యల పరిష్కారానికి మాకంటూ మీ ద్వారా అవకాశం ఆశీస్సులు అందిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేయడానికి కోసం ఇచ్చినటువంటి హామీలు కూడా నాకు గుర్తున్నాయి. కాబట్టి వాటన్నింటినీ క్రోడీకరించుకొని సామాజిక భవనం అసంపూర్తిగా ఉన్నటువంటి వాటిని నూతనంగా సామాజిక భవనమే కానీ, లేదంటే గ్రామంలో మంచినీటి సమస్య పరిష్కారం కానీ, ఏ సమస్య ఉన్నా వాటిని పరిష్కారం చేసే బాధ్యత ఈరోజు ప్రజలు ఎన్నికల్లో మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి వాటి చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. నేను గెలిచిన తదుపరి వెంటనే అంటే ఎన్నికలు అయిపోయినాయి, మన ప్రాంతాన్ని రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అభివృద్ధి పథకం తీసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. అందరం కలిసికట్టుగా నిలబడి ముందుకు పోదామని చెప్పని ఇప్పటికే నేను పిలుపునివ్వడం జరిగింది. ఇక్కడ కూడా తప్పనిసరిగా గ్రామ అవసరాలు ఏమున్నాయో నిరభ్యంతరంగా ఆ సమస్యలు చెప్పినట్టయితే దశల వారీగా ఏది ప్రాధాన్యత క్రమంలో ముందు అవసరమో అత్యవసరమో వాటిని తప్పనిసరిగా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రజలు ఆశీర్వదించి పంపారు కాబట్టి వాటికి నిధులు తీసుకొని వస్తాననేటువంటి మాటని సందర్భంగా మారుపాక గ్రామ ప్రజలకు, vemulawada అర్బన్ మండలానికి కూడా సందర్భంగా తెలియజేస్తూ ఇదే ఒరవడిని మనం కాపాడుతూ భవిష్యత్తులో కూడా అభివృద్ధి పథంలో మన ప్రాంతం తీసుకుపోదామని చెప్పని, అందరం కలిసికట్టుగా అభివృద్ధులు నడుచుకుంటూ ముందుకు సాగుదామని చెప్పని. సరే, వ్యక్తిగత అభిప్రాయాలు ఉండొచ్చు, భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు, అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, వాటన్నిటిని కూడా సందర్భాన్ని బట్టి చూసుకుంటూ అభివృద్ధి అనే వరకు అందరం కూడా ఒకటై ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేద్దామన్న మాటని సందర్భంగా నా వైపు నుంచి తెలియజేస్తూ, ఎవరైనా ఏ సమస్య అయినా నా దగ్గరికి అభివృద్ధి విషయంలో చర్చకు తీసుకొని రావచ్చు. మీరు అందరికీ అవకాశం ఉంది నా దగ్గర. అయ్యో నేను దగ్గర పోతే నాకు ఉంటుందో లేదో అవకాశం అని మాత్రం ఎవరు అనుకోకూడదు. ఇదివరకు నేను మీ ఎన్నికల సభలో కూడా చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. అందరి వాడిని నేను, మీరందరూ కూడా ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా నా దృష్టికి తీసుకొని రావాల్సిందిగా మనం చేస్తున్నాం అభివృద్ధి అంశంలో.